Soundarya Lahari 11వ శ్లోకం. చతుర్భిః శ్రీకంఠైః శివయువతిభిః పంచభిరపి ప్రభిన్నాభిః శంభోర్నవభిరపి మూలప్రకృతిభిః త్రయశ్చత్వారింశద్వసుధలా కళాస్రత్రివలయా త్రిరేఖాభిః సార్ధం తవ శరణకోణాః పరిణతాః. దీంట్లో ఈ శ్లోకంలో మనకి అమ్మవారికి రూపమైన శ్రీచక్రం గురించి వివరించారు. దీని భావం ఏంటంటే, అమ్మ, నీకు నిలయమైన శ్రీచక్రంలో 4 శివకోణాలు ఉన్నాయి, 5 శక్తి కోణాలు ఉన్నాయి. శ్రీచక్రము సృష్టికి మూల కారణమైన 9 మూల ప్రకృతులతోనూ, అష్టదళ పద్మము, షోడశదళ పద్మము, మేఖలత్రయము, రేఖత్రయము అనే భూపురత్రయముతోనూ కలిసి 44 అంచులు కలిగి ఉంటుంది అని దీని అర్థం. ఈ శ్రీచక్రంలో ఉన్న ఈ అంచులు 44 అంచులు ఉంటాయి కదా, అవి వేటి వేటికి మూలం అనే విధంగా ఈ శ్లోకంలో వివరించడం జరిగింది.